ప్రజలు జగన్ను ఎమ్మెల్యేగా గెలిపించింది సేవ చేసేందుకేనని, రప్పారప్ప నరికేస్తామని బెదిరించేందుకు కాదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పరామర్శల పేరుతో రాష్ట్రంలో అలజడి సృష్టించేందుకు జగన్ చేస్తున్న ప్రయత్నాలు ఫలించవన్నారు. సొంత నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పర్యటించిన నిమ్మల పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
దారి పొడుగున కూడా పెద్ద పెద్ద స్లోగన్స్ పెట్టారు. ఆ స్లోగన్స్ ఏంటంటే, ఇరవై తొమ్మిదిన మేము వస్తాం, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని నరికేసినట్లుగా మీ తలకాయలన్నీ కూడా నరికేస్తాం, రఫా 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 అని నరికేస్తామని చెప్పారు. అది కూడా రఫా రఫా అని కూడా. అంటే చూడండి, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆలోచన చేయాలి. అటువంటి వ్యక్తులు మళ్ళీ రేపు కనుక జీవితంలో కనిపిస్తే మన జీవితాలన్నీ కూడా రఫా రఫా రఫా. చాలా మంది విలేకరులు అడిగారు, మీ నాయకులు కార్యకర్తలు రేపు రఫా రఫా నరికేస్తామన్నారంటే ఆయన ఏం చెప్పాడో తెలుసా? అది తప్పే ఉంది అందులో అని చెప్పాడు. మీ రుణం తీర్చుకోవడానికి అధికారం అనేది, అంతే తప్ప మీ తలలు నరకడానికి, మీ కాళ్ళు చేతులు నరకడానికి అధికారం కాదు.